హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే AP లో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు AP లో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తల్లికి వందనం స్కీమ్ గురించి ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు కదా అండి. సో ఇప్పుడు ఈ తల్లికి వందనం స్కీమ్ పైన మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఈ స్కీమ్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, సో దీనికి సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది మనకు అవసరము, ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన AP లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తల్లికి వందనం పథకం గురించి ఇప్పటి వరకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు కదా అండి. సో ఇప్పట్లోనే మనకు చూసుకుంటే ఒక్కొక్కటిగా స్కీమ్స్ అయితే అమలు చేసుకుంటూ వస్తుంది. సో రీసెంట్గానే మనకు ఏంటంటే ఫ్రీ గ్యాస్ సిలిండర్ కూడా దీపావళి కానుకగా అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఆన్లైన్ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి, చాలామంది అప్లై కూడా చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ గురించి కూడా మంచి గుడ్ న్యూస్ని అయితే ఇచ్చారు కదా. సో జనవరి మంత్ నుంచి మనకు పెన్షన్స్ కూడా ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో అవి కూడా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ రెండు గుడ్ న్యూస్లను అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అండ్ థర్డ్ వన్ చూసుకుంటే ఇప్పుడు తల్లికి వందనం పథకం గురించి కూడా మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ పథకం కింద ఏంటంటే ప్రతి ఒక్క తల్లి ఎవరైతే ఉంటారో సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి అయితే 15,000 రూపీస్ పర్ ఇయర్ అయితే వస్తుంది. ఈ స్కీమ్ అనేది మనకు ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులకు అప్లై అవుతుంది అండ్ ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే అప్లై అవుతుందా లేదా అనేది చాలామందికి డౌట్గా అయితే ఉంది కదా అండి. బట్ ఈసారి మనకు ఏదైతే ఈ స్కీమ్ ఉందో సో ఒక ఫ్యామిలీలో మనకు ఇద్దరు స్టూడెంట్స్ ఉంటే ఇద్దరికి కలిపి 30,000 రూపీస్ అయితే వస్తాయండి పర్ ఇయర్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకు ప్రైవేట్ స్కూల్స్లో ఎవరైతే చదువుకుంటారో సో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే అమలవుతుంది. సో మొత్తానికైతే ఇది మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ స్కీమ్ మనకు వచ్చేసి సంక్రాంతి కానుకగా జనవరి మంత్లో అయితే ప్రారంభించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఒకసారి చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టూడెంట్స్ ఏ క్లాస్లో అయితే చదువుతున్నారో సో దానికి సంబంధించి స్టడీ సర్టిఫికేట్స్ అయితే ఉండాల్సి వస్తుందండి. అంతేకాకుండా సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ఉండాలి అండ్ తల్లి యొక్క ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. సో బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఇస్తారో సో అవి కంపల్సరీగా ఆధార్ కార్డుతో మనకు అప్డేట్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సో రేషన్ కార్డు కూడా కంపల్సరీ అండి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో వీళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అయితే ఎలిజిబిలిటీ అవుతుంది. సో మొత్తానికైతే జనవరి మంత్ నుంచి ఈ స్కీమ్ కూడా అమలు కాబోతుంది. సో స్టూడెంట్స్కి అయితే ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఫినాన్షియల్గా వాళ్ళకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది కదా అండి స్టడీస్ చేసుకోవడానికి కూడా. సో ఇప్పటికే ఒక్కొక్క స్కీమ్ అయితే అమలు చేసుకుంటూ వస్తుంది కాబట్టి సో మనకు తల్లికి వందనం పథకం పైన కూడా జనవరి నుంచి అయితే అమలు కాబోతుంది. అంతేకాకుండా మనకు ఆడబిడ్డ నిధి పథకం ఏదైతే ఉందో సో ప్రతి మహిళకి 1500 రూపీస్ అని దీని గురించి కూడా మనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనే దానిపైన అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఆ స్కీమ్ గురించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మనకు దానికి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది కాబట్టి సో దానికి సంబంధించి మార్గదర్శకాలు ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Thank you and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.